మహిళల జూనియర్ కళాశాల గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రెసిడెన్షియల్ కాలేజ్ ఐటిఐ కాలేజ్ రైతు బజారు అంతందుకు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేకపోయినా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి సిసి రోడ్లు కూడా ఆనాడు మేము వేస్తాం జరిగింది కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది మళ్ళీ రెండోసారి కంబాల జోగుల గారిని నియోజకవర్గం గెలిపించారు ఈ నియోజకవర్గానికి ఆయన రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి మిమ్మల్ని అడుగుతున్న గత పది సంవత్సరాల్లో మీ జీవితంలో మార్పు వచ్చిందా మీ జీవితంలో మార్పు వచ్చిందా ఇటుపక్క మీ జీవితంలో మార్పు వచ్చిందా మీరు ఓటేసింది ఒక్క ఎమ్మెల్యే అయితే బంపర్ ఆఫర్ వచ్చింది ఇప్పుడు మీకు మీకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు పక్క నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి కేక్ కోసినట్టు కోసి ఒక్కొక్కరికి ఒక్కొక్క భాగం ఇస్తారు వైకాపా పార్టీ కానీ మీ దగ్గర మొత్తం నియోజకవర్గం పైన ఇక్కడున్న ముగ్గురు పడి దోచేస్తున్నారు ఇది ఎట్లుందంటే నియోజకవర్గ పరిస్థితి ఏమైనా పని జరగాలంటే ఈ ముగ్గురికి దగ్గరికి వెళ్ళి కప్పం కట్టే పరిస్థితికి వచ్చింది ఒక పక్కన ఎమ్మెల్యే గారు ఇంకో పక్కన ఎమ్మెల్సీ విక్రాంత్ ఇంకో పక్కన చిన్న శ్రీను వీళ్ళు ముగ్గురు పడి ఈ రోజు పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ చేస్తున్నా ఏ ముగ్గురిని సభా సభాముఖంగా అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక ఐదు వేల రూపాయలు ఎట్లయింది ఇక్కడ ఉన్న నాగావళి నది ఏమి వంద కిలోమీటర్ల దూరం అవలా పక్కనే ఉంది ఈ రోజు ఐదు వేల రూపాయలు అయిందంటే దానికి కారణం ఇక్కడ ఉన్న వీళ్ళు ముగ్గురు అంతేందుకు రైతులు వాళ్ళ వరి అమ్మాలంటే దాంట్లో కూడా పెద్ద ఎత్తున కుంభకోణం చేశారు వీళ్ళు ముగ్గురు ఇంకేకంగా జిల్లాలో పంచాయతీరాజ్ జీ రామకృష్ణ గారు ఆత్మహత్య చేసుకున్నారు ఆత్మహత్య చేసుకున్నారు దానికి కారణం వైకాపా నాయకులు వెళ్ళి ఆయన బెదిరించి ఆయన దగ్గర ఉన్న ఇనుప సిమెంట్ తీసుకెళ్లిపోయారు ఆయన్నే డబ్బులు కట్టమన్నారు ఇంకా డబ్బులు కట్టలేక ఈ హెరాస్మెంట్ తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ రోజు అందరం చూస్తున్నాం ఇక్కడున్న ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిని మీరు గెలిపించండి ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ రైతులు పండించిన దాన్ని మొత్తం కొనుగోలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం తోటపల్లి ప్రాజెక్టు కి అవసరమైన పిల్ల కాలువలు కూడా మేము తవ్వుతాం ఇంకా రాజ్యం నియోజకవర్గం రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయో నాకే తెలుసు లేవు అద్భుతమైన స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో రోడ్లు వేపించే బాధ్యత పట్టణంలో నేను తీసుకుంటాను ఇంకా విజయనగరం పాలకొండ పైన రాజ్యంకి రోడ్డు కూడా ఫోర్ లైన్ రోడ్లు వేస్తాం పట్టణానికి భూగర్భ డ్రైనేజ్